ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది యం వినతి. ముఖ్యాంశాలు. Baahubali rocket LVM3 M6 Bluebird Block 2 communication ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించిన ఇస్రో. వైద్యారోగ్య శాఖపై సమీక్ష నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. హస్తకళల ఉత్పత్తుల భారతదేశ సాంస్కృతిక ప్రతీకలని పేర్కొన్న జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. అమరావతిలో మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని రేపు ఆవిష్కరించనున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. జాతీయ వినియోగదారుల హక్కుల పరిరక్షణ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అమెరికాకు చెందిన AST Space Mobile Baahubali rocket LVM3 M6 Bluebird Block 2 communication ఉపగ్రహాన్ని ఈరోజు విజయవంతంగా ప్రయోగించింది. తిరుపతి జిల్లాలోని శ్రీహరికోట సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో రెండవ ప్రయోగ కేంద్రం నుంచి ఉదయం 8:55 ప్రయోగించారు. మొత్తం 3 దశల్లో ఈ ప్రయోగం పూర్తయింది. భూమి నుంచి బయలుదేరిన 15 నిమిషాల తర్వాత బ్లూబర్డ్ బ్లాక్ 2 ఉపగ్రహం వ్యోమనౌక నుంచి విడిపోయి 520 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న కక్షలో విజయవంతంగా చేరింది. ఈ ప్రయోగం అనంతరం ISRO chairman doctor V Narayan మాట్లాడుతూ అతి తక్కువ సమయంలో రాకెట్ రూపొందించి విజయవంతంగా ప్రయోగించామని తెలుపుతూ,
Extremely happy to announce that LVM3 Bahubali rocket M6 launch vehicle has successfully and precisely injected the Bluebird Block 2 communication satellite in the intended orbit. This was not an easy task considering the enormous efforts required, because it requires very close coordination among various teams at different ISRO centers, units, industry, launch complex and the entire infrastructure availability.
LVM3 M6 rocket ప్రయోగం విజయవంతంపై ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శాస్త్రవేత్తలకు అభినందనలు తెలియజేశారు. ప్రపంచ వాణిజ్య ప్రయోగాల్లో భారత్ మరోసారి ప్రతిభను చాటిందని కొనియాడారు. అంతరిక్ష రంగంలో దేశం అత్యున్నత స్థానానికి ఎదుగుతూనే ఉందన్నారు. ఈ విజయం ఆత్మనిర్భర్ భారత్ ప్రయత్నాలను ప్రతిబింబిస్తోందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పలు శాఖలపై ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిర్వహిస్తున్న ఈ సమావేశంలో తొలుత వైద్యారోగ్య శాఖపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రజారోగ్యాన్ని మెరుగుపరచడం, ఆసుపత్రుల నిర్మాణం, వైద్య సేవలో నూతన సాంకేతికత వినియోగం వంటి అంశాలపై సంబంధిత అధికారులతో చర్చిస్తున్నారు. అనంతరం స్వర్ణాంధ్ర ప్రణాళిక అమలుపై సంబంధిత అధికారులతో ముఖ్యమంత్రి చర్చిస్తారని అధికారులు తెలిపారు.
హస్తకళల ఉత్పత్తుల భారతదేశ సాంస్కృతిక ప్రతీకలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో నిర్వహిస్తున్న హస్తకళల ఎక్స్పో ప్రదర్శనను ఆయన నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ యంత్రాల యుగంలోనూ చేతి కళలకు ఉన్న ప్రత్యేకత, నాణ్యత, సృజనాత్మకత ఎప్పటికీ తగదన్నారు. స్థానిక కళలను ప్రోత్సహించి నరసాపురం లేసు అల్లికలకు మరింత ప్రాచుర్యం కల్పిస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
హ్యాండీక్రాఫ్ట్ ఎక్స్పో కార్యక్రమంలో ప్రతి స్టాల్ని కూడా సందర్శించడం జరిగింది. మన నరసాపురం అంటే మనందరికి గుర్తుకొచ్చేది కూడా లేసు. అటువంటి లేసు పరిశ్రమకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఆ లేసు ఉత్పత్తులను కూడా మనం చూస్తూ ఉంటే ఆ మహిళల యొక్క సహనం, ఆ మహిళల యొక్క సృజనాత్మక శక్తి కూడా ఆ లేసు అల్లికల ద్వారా కూడా మనకి కళ్ళకు కట్టినట్టు కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి.
పురాతన ఆయుర్వేద వైద్య విధానాన్ని ఆధునిక చికిత్స విధానంతో అనుసంధానం చేసేలా చర్యలు తీసుకుంటున్నామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. పోస్ట్ గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకున్న ఆయుర్వేద వైద్యులు స్వతంత్రంగా శస్త్రచికిత్సలు చేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపిందని మంత్రి ఒక ప్రకటనలో వెల్లడించారు. భారతీయ వైద్య విధానాల కేంద్రం మండలి నియమావళి 2020 మార్గదర్శకాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సంక్రాంతి పండుగ దృష్ట్యా రాష్ట్రంలో ఆప్కో దుకాణాల్లో చేనేత వస్త్రాలపై తగ్గింపు ధరలతో అమ్మకాలు చేపట్టనున్నట్లు చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో సంబంధిత అధికారులతో మంత్రి నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. మెగా క్లస్టర్ల ఏర్పాటు, గడిచిన 3 నెలల్లో ఆప్కో అమ్మకాలపై మంత్రి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 60, 50, 40 శాతాల డిస్కౌంట్లపై చేనేత వస్త్రాలను విక్రయించనున్నామని, ఇందుకోసం ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నామని వెల్లడించారు. మరో 2 రోజుల్లో రాష్ట్రంలో ఉన్న చేనేత సహకార సంఘాల నుంచి చేనేత వస్త్రాల కొనుగోలు ప్రారంభించాలని మంత్రి సవిత ఆదేశించారు. రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో చేనేత ప్రదర్శనలు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలన్నారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ రేపు అమరావతిలో ఆవిష్కరిస్తారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ తెలిపారు. Vijayawada లో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన ఈరోజు మాట్లాడుతూ వాజ్పేయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా ఆయన విగ్రహాన్ని అమరావతిలో ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అభివృద్ధి, ప్రజాస్వామ్య విలువలతో కూడిన సుపరిపాలనకు ప్రతిరూపంగా వాజ్పేయి నిలిచారని చెప్పారు.
Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin VBG Ramji పథకం ద్వారా గ్రామీణులకు గతం కంటే మరిన్ని రోజులు ఉపాధి లభిస్తుందని 20 సూత్రాల కార్యక్రమం చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. VBG Ramji, Jal Jeevan mission, PM Suryaghar, PM Kusum వంటి పథకాల అమలుపై శ్రీకాకుళంలోని కలెక్టర్ కార్యాలయంలో ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా లంకా దినకర్ మాట్లాడుతూ విబీజీ రామ్జీ పథకాల ద్వారా పని దినాలు 100 నుంచి 125 రోజులకు పెంచడంతో పాటు రైతులకు సకాలంలో కూలీలు అందుబాటులో ఉండడానికి 60 రోజుల మినహాయింపును ప్రభుత్వం కల్పించిందని తెలిపారు. ఈ పథకం కింద అత్యధిక నిధులు శ్రీకాకుళం జిల్లాకి వచ్చేలా అధికారులు ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin VBG Ramji పథకం పట్ల గ్రామీణ ప్రాంతాల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పథకం ద్వారా ఉపాధి హామీ పని దినాలను 100 రోజుల నుంచి 125 రోజుల పాటు పెంచడాన్ని అనంతపురం జిల్లా ఉపాధి శ్రామికులు స్వాగతిస్తున్నారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా గుత్తి మండలం అనగాని దొడ్డి గ్రామానికి చెందిన ఉపాధి శ్రామికులు ఓబులయ్య మాట్లాడుతూ,
ఉపాధి హామీ పనుల కింద మేము ప్రతిరోజు కరువు పనులకు వెళ్తుంటిమి. అంతకుముందు 100 రోజులు పనిచేసే వాళ్ళము. ఇప్పుడు 125 రోజులు పని రోజులు పెంచారు. వేతనాలు కూడా పెంచారు. ఈ పథకాన్ని వికసిత్ భారత్ 2047 జీ రామ్జీ పథకంగా మార్చడం జరిగింది. ఈ పథకం ద్వారా మేము నీటి కుంటలు, చెక్ డ్యాముల నిర్మాణము, గ్రామాల్లో చిన్న చిన్న డ్రైనేజీ పనులు, గట్లు వేసుకోవడం, ఈ పనులన్నీ చేసుకుంటున్నాం. ఈ ఉపాధి హామీ ద్వారా మాకు చాలా ఉపయోగకరమైంది.
జాతీయ వినియోగదారుల హక్కుల పరిరక్షణ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకున్నాం. 1986 డిసెంబర్ 24వ తేదీన వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టానికి రాష్ట్రపతి ఆమోదముద్ర వేయడంతో అప్పటి నుంచి ప్రతి ఏటా ఈ రోజున జాతీయ వినియోగదారుల హక్కుల పరిరక్షణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అయితే ప్రస్తుత కాలానికి అనుగుణంగా 1986 నాటి వినియోగదారుల పరిరక్షణ చట్టం స్థానంలో కేంద్ర ప్రభుత్వం కొత్తగా వినియోగదారుల హక్కుల పరిరక్షణ చట్టం 2019ని తీసుకొచ్చింది. ఈ చట్టం వినియోగదారులకు మరింత రక్షణ కల్పిస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. Baahubali rocket LVM3 M6 BlueBird Block 2 communication ఉపగ్రహాన్ని విజయవంతంగా ప్రయోగించిన ఇస్రో. వైద్య ఆరోగ్య శాఖపై సమీక్ష నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. హస్తకళల ఉత్పత్తులు భారతదేశ సాంస్కృతిక ప్రతీకలని పేర్కొన్న జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. అమరావతిలో మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహాన్ని రేపు ఆవిష్కరించనున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. జాతీయ వినియోగదారుల హక్కుల పరిరక్షణ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.